నమస్తే అండి. ఈ రకమైన పుష్పాలు కలిగినటువంటి మొక్కను మీరు మీ ప్రాంతాలలో కానీ గార్డెన్లో కానీ చూసే ఉంటారు. కొన్ని పల్లెటూర్లలో విరివిగా పెంచుతున్నారు. ఇవి రంగురంగుల రకాలుగా ఊదా, తెలుపు లేదా నీలం రంగులో కలిగి రేఖల మధ్య భాగంలో తెలుపు సారాలను కలిగి ఉంటాయి. తెల్లటి పుష్పాలు కలిగిన వాటిని ఆల్బా అని, గులాబీ రంగులో ఉన్నవి ఫిలిప్పీన్ వైలెట్ అని పిలుస్తారు. సాధారణ పేర్లు bluebell, Barleria, crested Philippine white అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ బార్లేరియా క్రిస్టాటా అని పిలుస్తారు. ఇలా పింక్ మరియు తెలుపు రంగులో ఆకర్షణీయమైన పుష్పాలు గ్రామీణ పిల్లలకు చాలా ఇష్టపడి సేకరిస్తూ ఉంటారు. ఈ మొక్కల పెరుగుదల కాండం కత్తిరింపుల ద్వారా సులభంగా నాటుకోవచ్చు. డిసెంబరు, జనవరి మాసం వరకు పుష్పాలు అధికంగా పూస్తాయి. తెలుగులో తెల్ల నీలాంబరి, Decemberalu మరియు gobbi poolu అని పిలుస్తూ ఉంటారు. అయితే ఇంకో రకమైన ముళ్ళగోరింట పుష్పాలను కూడా gobbi poolu అని పిలుస్తారండి. ఈ మొక్క అలంకారం కోసమే కాకుండా తరచుగా సాంప్రదాయ అలంకార లేదా ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. చర్మం మరియు గాయాల సంరక్షణ, ఇన్ఫెక్షన్లకు చికిత్స చేయడానికి, చర్మంపై దురదలు మరియు దిమ్మలను నయం చేయడానికి ఇందులో భాగాలను స్థానికంగా ఉపయోగిస్తారు. శ్వాసకోశ సమస్యలకు ఆకులు సారాలను దగ్గు, ఉబ్బసం, బ్రోన్కైటిస్ మరియు క్షయవ్యాధి చికిత్సకు ఉపయోగిస్తారు. చర్మవాపులు, కాలిన గాయాలు తగ్గించడానికి ఆకుల నుండి తయారు చేసిన పేస్టును పూయడం ద్వారా తగ్గిపోతాయి. అలాగే పంటి నొప్పులు మరియు చిగురువాపు చికిత్సకు కూడా ఆకులను ఉపయోగించబడుతున్నాయి. ఇతర ఉపయోగాలు: ఆకుల కషాయాలను జ్వరం, కామెర్లు, మధుమేహం మరియు పేగు రుగ్మతలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తున్నారు.